నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దే- దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, నీవు నీ ఇంటి వారందరూ భయభక్తులు కలిగి ఉండాలి. అయ్యా, ఎక్కడ భక్తి ఉండి భయం లేదు, భయం ఉండి భక్తి లేదు, నా జీవితాన్ని సరిచేయి, నా బ్రతుకుని సరిచేయి. నాలో భక్తి లేని, భయము లేని భక్తి ఎందుకయ్యా? ఈ రెండు కలిగిన జీవితం నాకు కావాలా? ఈ రెండిటితో బ్రతికి నీ త్రోవలో నడిచే జీవితం నాకు కావాలి. అట్టి వారిగా నన్ను తయారు చేయి ప్రభు అని ఎంతమంది బిడ్డలు ఈరోజు ప్రార్థన చేస్తారో అంతమందిని దేవుడు లేవనెత్తబోతున్నాడు. భయముతో కూడిన భక్తి నాకు ఏసయ్యా, శరీరానుసారమైన భక్తి నాకు వద్దయ్యా. దైవిక భయము భక్తి, దైవిక భయము భక్తి నాలో ప్రజ్వలింపచేయి నాయన. చెడు నడత, చెడు మాటలు, చెడు చూపులు, చెడు ప్రవర్తన, చెడు అనేది నా జీవితాన్ని ఖాళీ అయిపోవాలయ్యా. అందరూ ప్రే చేసుకోండి. ఈ రోజు నుండి నన్ను, నా కుటుంబాన్ని లేవనెత్తయ్యా ఏసయ్యా. నా యవ్వన జీవితాన్ని, నా హృదయాన్ని నీకు ఇష్టమైన పాత్రలుగా చేయి ప్రభా. Thank you ప్రభా, thank you ప్రభా. వందనాలు ఏసయ్యా. బిగ్గరగా చెప్పండి, వందనాలయ్యా. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. అందరు కలిసి, దేవా ఈరోజు నాతో మాట్లాడినందుకు వందనాలు, నన్ను దర్శించినందుకు వందనాలు. నా జీవితం అంతా సద్వినియోగపరచబడాలయ్యా, పడిపోయిన ఆత్మీయ స్థితి ప- పట్టబడాలయ్యా. నా హృదయంలో గొప్ప కార్యం చేయి ప్రభా. ప్రభు, ఎంతమంది బిడ్డలు ప్రార్థిస్తూ వారి జీవితాన్ని అర్పిస్తున్నారు. భయభక్తులతో కూడిన జీవితాన్ని మాకిచ్చి మా అందరిని నిలబెట్టి తోడై ఉండమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.